జనసేనలోకి క్రికెటర్ అంబటి రాయుడు వెళ్తారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో అంబటి రాయుడు పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. దాదాపు అరగంట పాటు ఇరువురు నేతలు చర్చించారు. అంబటి రాయుడు గుంటూరు జిల్లా పొన్నూరు లేదా కృష్ణా జిల్లా అవనిగడ్డ టికెట్ ఆశిస్తున్నారని సమాచారం. ఇటీవల వైసీపీకి రాజీనామా చేశారు అంబటి రాయుడు. పది రోజుల్లోనే వైసీపీ నుంచి బయటకు వచ్చిన అంబటి రాయుడు జనసేనానితో భేటీ కావడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే పవన్ తో భేటీ అనంతరం అంబటి రాయుడు ఆసక్తికరమైన విషయాన్ని ఎక్స్ లో పోస్ట్ చేశాడు. వైసీపీలో కొనసాగితే తన కలను నెరవేర్చుకోలేనని ఆరోపించిందని, అందుకే తాను రాజీనామా చేశానని తెలిపారు. అందులో ఎవరిని తప్పుపట్టడం లేదని స్పష్టం చేశారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వైసీపీలో జాయిన్ అయ్యానని, తన భావజాలానికి వైసీపీ సిద్ధాంతాలకు ఏమాత్రం సారూప్యత లేదన్న విషయం అర్థమైందని వెల్లడించారు. తనకు టికెట్ రాకపోవడంతో రాజీనామా చేశాను అనడం అర్ధరహితమని అన్నారు. ఇక పవన్ తో భేటీపై కూడా క్లారిటీ ఇచ్చారు అంబటి రాయుడు. తన శ్రేయోభిలాషులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఓసారి పవన్ కళ్యాణ్ కలిసి చూడమని, ఆయన భావాజాలాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమని సూచించారని తెలిపారు. ఆ తర్వాతే ఏదైనా నిర్ణయం తీసుకోమని చెప్పారు. ఈ క్రమంలోనే తాను పవన్ కళ్యాణ్ కలిశామని స్పష్టం చేశారు.